రెండు మాటలు చెప్పారు ఒకటి సిద్దిపేట ఒకప్పుడు సిద్దిపేట అంటే పందులు గుర్తొచ్చేది మెదక్ అంటే గాడుదలు గుర్తొచ్చేది కానీ ఇప్పుడు సిద్ధిపేటలో పందులు మాయమైనాయి అన్నారు మెదక్లో కూడా గాడుదలు దాదాపు పోయినాయి కొన్ని ఉన్నాయి ఇంకా అవి ఏందనే అవి ఏందనే చెప్పగాని ఉన్నాయి కొన్ని వాటి సంగతి మీరు చూసుకోండి ఎక్కువ చెప్పగాని వాటి సంగతి ఇవ్వాలి మీరు వచ్చుడుతోని తప్పకుండా ఇక అవి ఎన్ని ఉన్నాయో కానీ లెక్క సందర్భం వచ్చినప్పుడు చూసుకోండి రెండేనా అయితే హరీష్ రావు గారు ఇంకొక మాట కూడా చెప్పారు రేవంత్ రెడ్డి గారు అదేదో పది పర్సెంటో పదిహేను పర్సెంటో కటింగ్ పెడతా తల్లిదండ్రులను చూసుకోకపోతే అంటుండు కోత పెడతా అంటుండు మరి రేవంత్ రెడ్డికి ఏం కోత పెట్టాలన్నారు రేవంత్ రెడ్డి కోతలు సరిపోవు కర్రు కాల్సి వాత పెట్టేటట్టు మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలి ఎందుకంటే ఇంతకంటే లేఖి ముఖ్యమంత్రి ఇక్కడ మస్తుమందిని చూసినాం మనం కూడా ఎన్టీ రామారావు గారిని చూసినాం చంద్రబాబు నాయుడు గారిని చూసినాం రాజశేఖర రెడ్డి గారిని చూసినాం రోజేయ్య గారిని చూసినాం కేసీఆర్ గారిని చూసినాం ముఖ్యమంత్రి అంటే ఈ మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి ఉండే కానీ లెక్కలో లేడు ఆయన పెద్ద ఆయన ఆఖరి కిరణం కాబట్టి లెక్క పెడతలేము ఇక ఇంతమందిని చూసినాక మంచి వాళ్ళను ఈయనని చూస్తే ఈయన ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక నాకు ఎట్లా అనిపిస్తుందో అనిపిస్తుంది కానీ ఊళ్ళలో వాళ్ళ ముంగట నన్ను గొట్టం పెడితే చాలు ఒక తిట్లు కాదు తెలుగు భాషలో గిన్ని తిట్లుంటాయని కూడా తెలుదు గన్ని తిట్లు తిరుగుతుండ్రు నిజంగా చెప్తున్నా ఇంకొకడు ఇంకొకడు ఎవడన్నా రేషమునుడు ఈ పాటుగా ఒక బకెట్లో నీళ్ళు తోడుకొని ఆయన దుంగి చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది సిగ్గు ఇజ్జతు మానం ఏం లేవు అరే నోరా మోరే అది ఎలక్షన్ల ముందు ఏం చెప్పిండే ఆయన మీ ఉరుకుర్రీ రెండు లక్షల రుణం తెచ్చుకోర్రీ నేను చెప్తానే ఉన్నా వస్తూనే ఉన్నా తొమ్మిది తారీఖు సంతకం అన్నాడు మళ్ళీ ఇప్పటి వరకు యాభై వేల కోట్ల రుణమాఫీ అని ఇప్పటిదాకా రైతుల ఖాతాల్లో పన్నెండు పదమూడు వేల కోట్లు కూడా దాటలు వేసింది కానీ అయిపోయింది అయిపోయింది అయిపోయిందని చెప్పి ఇలా ఉదరగొట్టే ఉపన్యాసం రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తుండు నేను పదిహేను వేలు ఇస్తాను నేను రన్ను ఓటు అయ్యిన్రీ అన్నాడు కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండు నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు వేసిండా రైతు బంధు వస్తుందా ఇలా సిగ్గు లేకుండా రెండుసార్లు ఎగ్గొట్టి మొన్న అది కూడా మళ్ళీ అరకొరగానే వేసి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చి దానికోసం అటు సంబరాలు చేసుకోండి ఇక మొత్తం దేశమంతా ఉరికురికి సంబరాలు చేసుకోండి అని చెప్పి రైతు వేదికల కాడ సంబరాలు చేసుకోమని చెప్తా ఉన్నాడు దాంతోపాటు ఎన్ని మాటలు అత్తకు నాలుగు వేలు ఇస్తా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయి అత్తకు నాలుగు వేలు కోడలకు రెండు వేల ఐదు వందలు ఇక సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి ఈసారి వంద గెలుస్తాడట వంద అందుకే నేను చెప్పిన వందరా నీ బొందరా అని చెప్పినే నిజంగా కూడా ఇప్పుడు మరి ఆయనకు నేను నాకు ఇట్లా మాట్లాడే ఇష్టం ఉండదు నిజానికి కానీ ఆయనకు ఆయన భాషనే అర్థమవుతుంది ఎవడన్నా ముఖ్యమంత్రి ఎవడన్నా ముఖ్యమంత్రి ప్రపంచంలో మొత్తం ప్రపంచంలో ఎక్కడన్నా ఏం చేస్తారు వాళ్ళు కోసుకొని తింటారా అంటాడు ఎవడన్నా అంటాడా అసలు ఎవడన్నా ఎవడన్నాడు ఎవడన్నా ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతే నేను దొంగను చూసినట్టు చూస్తున్నారు చెప్పులు ఎత్తుకపోతాడేమో అని చెప్పి అపాయింట్మెంట్ ఇస్తలేరని చెప్పినాడు ఎవడు ఉన్నాడు ఇదివరకు గందుకే నేను అన్నా ఉత్తగానే అంటలేను ఉత్తగానే ఆయన తిట్టాలనే నోటి తీటతో అని అంటలేను ఎన్టీ రామారావుని చూసినాం చంద్రబాబు నాయుడుని చూసినాం రాజశేఖర రెడ్డిని చూసినాం రోషయ్య గారిని చూసినాం కేసీఆర్ గారిని చూసినాం ఇలా ఈయన చూస్తాను చూసినాక ఏమనిపిస్తుంది మరి గిసోంటి మాటలు మాట్లాడేటోడు తెల్లారి లేస్తే పనికి మాలిన మాటలు అది ఇప్పుతా నోరు ఇప్పుత పాపం ఇవాళకెళ్ళి డ్రైనేజ్ కంపుదప్పం కూడా రాదు గబ్బు మాటలు గబ్బు వ్యవహారాలు కేసీఆర్ గారి లాంటి నాయకుడిని పట్టుకొని ఆయన మీది ఇష్టం ఉన్నట్టు మాట్లాడవచ్చునా తెలంగాణ తెచ్చిన వాళ్ళని కూడా కూర్చున్నా అంటేనే ఆ కుర్చీలో కూర్చునే భాగ్యం నీకు వచ్చిందంటేనే దానికి కారణం కేసీఆర్ అన్న ఆయన నేను గుర్తు చేస్తా ఉన్నా కేసీఆర్ఏ లేకపోతే టీఆర్ఎస్ఏ లేకపోతే గులాబీ జెండానే ఎగరకపోతే తెలంగాణ వస్తుండేనా అది తెలియదు రేవంత్ రెడ్డికి ఇలా పని చేసిపోయినట్టే కదా అన్న కింద మన జీవన లెక్క ఆయన కూడా శిష్యుడుండే అన్న మంత్రి అయిన రోజు డాన్సులు కూడా చేసిండు ఇక్కడనే ఇలా ఆయన పెద్ద ఫోటోగా లెక్క హరీష్ రావు నువ్వు ఇట్లా అట్లా అని నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు నేనేమంటున్నా అంటే అధికారం రాగానే ఎగిరెగిరి పడితే మేము కూడా ఉన్నాం పదేళ్ళు మంత్రులుగా కానీ కిషన్ పనులు చేయలే కదా ఇంత లేఖిగా మాట్లాడలే కదా ఇంత దిక్కుమాలిన అడ్డమైన కేసులు పెట్టిచ్చుడు కార్యకర్తలను కొట్టించుడు ప్రతిపక్షం అంటేనే పోస్టు పెడితే పోలీసుడు ఫోన్ చేస్తుడు మన నర్సింగ్ అని మన పిలగాడు ఏడునో అగో నర్సింగ్ ఒక్క పోస్ట్ పెడితే ఆ పిల్లగాని పోలీసులు తీసుకుపోయి పొట్టు కొట్టిను అంటే గింత అరాచకమా ఇందిరామరాజ్యం అంటే ఇదేనా ఇందిరామరాజ్యం అంటే కేసులు పెట్టుడు రోకల్ బండలు ఎక్కించుడు ఇష్టం ఉన్నట్టు కొట్టుడు ఇష్టం ఉన్నట్టు గుద్దుడు భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ఒక ముఖ్యమంత్రిని పొగడాలే తప్ప ఇంకేం చేయొద్దు ఇదేనా పద్ధతి పొగుడతారు ముఖ్యమంత్రిని ఎప్పుడు పొగుడతారు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే నువ్వు తెలంగాణ మీద కక్ష చూపెట్టకుండా తెలంగాణను ప్రతిరోజు అవమానించకుండా కేసీఆర్ గారి కంటే తెలంగాణకు నువ్వు ఎక్కువ చేస్తే తప్పకుండా నీకు కూడా నాలుగు మంచి మాటలు చెప్తారు లేకపోతే బరాబర్ మాట్లాడతాం తెలంగాణ సమాజంలోనే తెలంగాణ రక్తంలోనే తిరుగుబాటు తత్వం ఉంటుంది ఎలా మూడున్నర సంవత్సరాలు ముంగట పెట్టుకొని అధికార పార్టీని చీగొట్టి మళ్ళీ తిరిగి ప్రతిపక్ష పార్టీలకు రావడం అంటే మామూలు మాటలు కాదు అందుకే తమ్ముడు జీవన్ని కానీ అదేవిధంగా నరేందర్ గారిని కానీ రంగారావు గారిని కానీ ఇంకా మిగతా మిత్రులందరినీ కూడా హృదయపూర్వకంగా మీకు స్వాగతం చెబుతూ మరి మీకు అండగా ఇటు పద్మగారు అటు సుభాష్ రెడ్డి గారు శశర్ రెడ్డి గారు తిరుపతి రెడ్డి గారు అందరికీ మించి హరీష్ రావు గారు మీకు అండగా ఎప్పటికీ ఉంటారు కాబట్టి నాకైతే ఏ అనుమానం లేదు పూర్వ మెదక్ జిల్లాలో పది నియోజకవర్గాలతో పాటు పార్లమెంటుతో పాటు రేపు మూడు జిల్లా పరిషత్తులు కూడా ఖచ్చితంగా మీరు గెలుస్తారన్న విశ్వాసం నాకు కూడా ఉంది కేసీఆర్ గారు కూడా బలంగా ఉంది మీకు అన్ని రకాలుగా అండగా ఉంటూ ఎప్పటికప్పుడు హరీష్ రావు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి జిల్లాలో మన ప్రభుత్వం ఏర్పడే విధంగా కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రిగా పట్టపగ్గాలు చేపట్టే విధంగా మనందరం కూడా నిరంతరం కష్టపడదామని చెప్పి మీకు మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ పేరు పేరున ఈరోజు ఇంత పెద్ద ఎత్తున భవన్కి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు